నమస్కారం, merzaa television కి స్వాగతం.
అని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే పెద్ద.
మర్చిపోయినా మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అయితేనే, జేసీ దివాకర్ రెడ్డి గారు అయితేనే గతంలో ఆటో నగర్ అనేది మొదలు పెట్టారంటే అది ఎవరి కోసం మొదలు పెట్టారు? తాడిపత్రిలో ఎక్కువగా ముస్లిం వాళ్ళు ఎలా ఏ, ఏ వృత్తి తీసుకుంటారంటే ప్రతి ఒక్కరు మీరు అందరికీ తెలిసి తొంభై శాతం వరకు మెకానిక్ వర్గంలో ఉన్నారు. అవునా కాదా చెప్పండి సోదరులారా, మిత్రులారా? మరి వాళ్ళని చూసి ఆ రోజుల్లో రెండు వేల రెండులో రెండు వేల నాలుగుకే ఒక ముందు విజన్ చూపు చూసి దూరంగా ఒక ఐదు కిలోమీటర్లు అవే తాడిపత్రిలో మన ఆటోనగర్ నిర్మించబడింది. మీ అందరికీ తెలుసు, ఈ పాటికే విజయవాడలో ఎప్పటి నుంచో ఆటోనగర్ ఉంది. కానీ ఆ ఆటోనగర్ ఇప్పుడు ఏమైంది? ముందుకు పోతాందా? పోలేకపోతాంది. ఆ కాలంలో ఎవరైతే అతి పేదరికంలో ఉన్నారో వాళ్ళకి సెంటు, రెండు సెంట్లు, ఐదు సెంట్ల వరకు ఖచ్చితంగా రూమ్ ఇచ్చి ఎవరు కావాలంటే వాళ్ళు షెడ్ వేసుకోవడానికి ఏర్పాటు చేశారు. అప్పుడు ఎమ్మెల్యే గారు అయితేనేమి జేసీ దివాకర్ రెడ్డి గారు, చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అవునా కాదా? అదే విధంగా ఈ రోజు మీ ముందుకొచ్చి నేను హామీ ఇస్తున్నా, అప్పుడు ఏవైతే ల్యాండ్స్ అలాట్మెంట్ చేశారో మళ్ళా రేపు మన ప్రభుత్వం వచ్చాక నేను మీ అందరితో కూర్చొని మళ్ళా మందికి తీద్దాము, ఎవరు అత్యధిక పేదరికంలో ఉన్నారో వాళ్ళ పేర్లు బయటికి తీద్దాము, వాళ్ళకి ఖచ్చితంగా ఏ విధంగా అయితే ఆ విధంగా మనం అలాట్మెంట్ చేసి వాళ్ళ స్వయం సంపద సృష్టించుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళ తరఫున ఉంటాము. అదేవిధంగా మీ అందరి ఇళ్లలో మహిళలు ఎవరైతే ఉన్నారో కష్టపడి బీజీ బీడీ కార్మికుల్లాగా పని చేసుకుంటా రెండు రూపాయలు మూడు రూపాయలు ఏవైతే వాళ్ళు సేవ్ చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు కోసం అయితేనేమి, మీ ఇంట్లో పెళ్ళిళ్ళ కోసం అయితేనేమి ఏదైతే ఉపయోగపెడుతున్నారో అటువంటి వారికి కూడా రేపు పొద్దున నేను ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచినానంటే ఖచ్చితంగా వాళ్ళ పక్కన నేను ఉంటాను. వాళ్ళకి ఏదన్నా ఆర్థికంగా
ఏదైతే ఉన్నారో అస్మిత్ని గెలిపించాలా. ఎందుకంటే తాడిపత్రిలో మీరు చూస్తున్న ఏ విధంగా ముందు నంబర్ వన్ మున్సిపాలిటీ ఉండింది మన మున్సిపాలిటీ. నేషనల్ అవార్డు, ఇంటర్నేషనల్ లెవెల్లో తాడిపత్రి అంటే అవార్డు పొందుకున్నారు. కానీ ఈ రోజుల్లో ఈ మధ్య కాలంలో నేను చాలా గలీజ్ చూశాను, చాలా బాధేసింది. మీరు అనుకోవచ్చు ఏం ఆ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారే చైర్మన్, ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారు చైర్మనే. కానీ మీరందరూ రాజకీయంగా అవగాహన ఉండేవారు.
ఆ రోజు ఎమ్మెల్యే దివాకర్ రెడ్డి గారు, చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, ఈ రోజు చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఇతర పార్టీ నుంచి ప్రభుత్వం నిధులు కూడా తీసుకురాలేని పరిస్థితిలో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, తాడిపత్రిని ఎలా అభివృద్ధి చేయాలని తెలియని ఒక వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు కనుక ఆ వ్యత్యాసం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు మరొకసారి నేను మిమ్మల్ని విన్నపిస్తున్నాను, మీకు తెలుసు, ఆడవాళ్ళకు కూడా ఇంట్లో చెప్పాలి. ఆ రోజు తాడిపత్రి, ఈ రోజు తాడిపత్రి వేరేంటంటే ఇక్కడ ఉండే ఎమ్మెల్యే, ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రభుత్వము అడ్డంకాలు కల్పిస్తున్నాయి, జీతాలు ఇనీయటం లేదు. మనం సొంతంగా ట్రాక్టర్లు పెట్టి బండ్లు పెడితే కూడా మీరు పెట్టకూడదు ఆక్షన్ విధించి తాడిపత్రి ఇట్లనే నాశనం.
కాలానికి మన ముఖ్యమంత్రిని చేసుకుంటే మన పిల్లలు మన భవిష్యత్ అంతా బాగుపడుతుంది. కాబట్టి తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గం పోటీ చేస్తున్న అస్మిత్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. చాలా చక్కగా మన గురించి అంతా చెప్పుకుంటున్నాం. కానీ మనం గుర్తించాల్సింది ఒకటే, మనం ఎవరు ఎవరు చేయలేరు. టైం ఇచ్చి ఏదైతే ప్రభుత్వం.